హాయ్ అండి, అందరికీ నమస్కారం. మిల్కీ ట్రిప్ విషయంగా మేము హైదరాబాద్ వచ్చిన ముచ్చట మీకు తెలిసిందే కదా. ఇప్పుడైతే హైదరాబాద్ వచ్చినామంటే చాలు మంజులక్క ఫోన్ చేసింది అనమాట. ఇక్కడ జాతర జరుగుతుంది, పెద్ద జాతర జరుగుతుంది, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, రండి రండి అని ఫోన్ చేస్తే ఇప్పుడైతే జాతరకి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. జాతర ఎట్లా జరుగుతుంది
చిన్న జాతర పెద్ద జాతర చూద్దాం అనిపించింది, అందుకని రావడం జరిగింది. అది చిన్న జాతర మరి పెద్ద జాతర, ఏం జాతర, ఏం దేవుని జాతర అని అసలు మంజులక్క కూడా సరిగా తెలియదు. అక్కడ పోతే తెలుస్తుంది. ఇవరకు నాలుగైదు సార్లు మొక్కిందట, ఏం దేవుని మొక్కిందో తెలియదట, కానీ జాతర జరుగుతుందట. ఓసారి శివుడు అంటుంది, ఓసారి విష్ణుదేవుడు అంటుంది. మరి శివుని మొక్కిందో విష్ణుదేవుని మొక్కిందో కానీ ఆ జాతర దగ్గర పోతే తెలుస్తుంది.
తెలుస్తుంది.
అందుకని చెప్పి అందరం కలిసి పోతాను. నేను, వర్షి, మిల్కి, ఆ ఇది కన్నిగాడు కాకుండా, అంటే మేమే కాకుండా ఇంకా మంజులక్క, ఇంకా ఇద్దరు పిల్లలు ఎవరు, పండు, అమ్ములు, ఇంకా వీడియో తీసే బావ కూడా వస్తాడు.
పండు అమ్ములు
ఇప్పుడు మాత్రం
వస్తాను. హైదరాబాద్ లో ఏదైనా ఉంటే ప్రయాణాలు, ఏదైనా టూర్లు అట్లా పోయినాం కానీ జాతరకు పోవుడు ఫస్ట్ టైం హైదరాబాద్ లో జాతర. అది
ఎట్లుంటుందో మరి, గ్రాండ్గా ఉంటుందా మరి చిన్నగా ఉంటుందా అంటే జాతరని ఎట్లుంటే గ్రాండ్గా అంటారో ఎట్లుంటే చిన్నగా అంటారో కూడా తెలియదు. ఒకసారి పోయి చూస్తే మరి అది పెద్ద జాతర చిన్న జాతర, మరి ఎంతమంది వస్తారు, ఎట్లుంటుంది అట్లా
జాతర మాతోనే పోవాలని నేను ఫిక్స్ అయినరు. జైంట్ వీల్ ఎక్కుతాను అమ్ములు, వద్దు కళ్ళు తిరిగి కింద పడతామని అక్క. పండమ్మనేమో అదేంది బ్రేక్ డాన్స్ ఎక్కుతుందట. గిట్లా కోరికలు పెట్టుకున్నారు వీళ్ళిద్దరు. లేదా ఎక్కువ లేదా భయపడతారు, ఇప్పుడు లాస్ట్కి అయితే భయపడతారు. అవి అన్న ఎక్కుతుందట.
అన్ని ఎక్కుతుందట. టెన్త్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇక తర్వాత గాలి కొట్టుకపోతుంది అలా. టెన్త్ ఎగ్జామ్స్ రాయనుకుంటా.
గ్లూకోజ్ ఎక్కిస్తుంది, తాగిన వల్ల గ్లూకోజ్ పెట్టుడే కానీ అన్న ఎక్కుతుందట. ఎక్కడైతే ఎక్కుతుంది అప్పటి నుంచి పోదాం నడుండి పోదాం నడుండి మమ్మీ అవుతుందా ఇప్పుడు అవుతుందా అప్పుడు అవుతుందా అని ఇక ఎట్టకేలకు పోతాను నైట్లా.
ఇక మేము కూడా మళ్ళీ మాట్లాడుకుంటే ఇప్పుడు లేట్ అయ్యేస్తాం వాస్తవానికి, ఎందుకంటే మేము ఎనిమిది ఎనిమిదిన్నరకు పోయేటోళ్ళు, ఎనిమిది గంటలకైతే పోదాం అనుకుంటే ఇప్పుడు తొమ్మిది బావ అయింది. పోయి చూసి సపోర్ట్ కొట్టుకొని సపరేట్ కచ్చుడే గట్లా పాలు ఇక పోదాం. సపోర్ట్ కొట్టాలి ఇక.
అసలు నైట్ల జాతర ఏం చూస్తామో ఏమో, బాగా మంది జనాలు ఉంటారట వాళ్ళు. అసలే చూద్దాం.
పావే నువ్వు మాట్లాడుతా అంటే బావ బంద్ చేయడు, నువ్వు రావు, ఎదురో లొల్లు.
నడుచుకుంటా పోవడా బావకి నడుచుడు సరదా, అందుకని కారు వద్దని చెప్పిండు. అందరం నడుచుకుంటూనే పోతా ఉన్నాము. హాఫ్ కిలోమీటర్ వస్తుందట,
మళ్ళీ పార్కింగ్ కోసం వెతకాలి అంత అంగడంగడి, ఎందుకు గోస గోసపాడబడా. ఆ కారున్న సంబరంగానే అది పట్టుకపోతే అక్కడ సంబరం అని తెలుతుంది.
అందుకని
ఎవడొచ్చి కూర్చుడో ఏనంగా కూర్చుడో అని అర్థమవుతలేదు. కారుకి తాపుకో డెంట్ అవుతుంది.
అందుకని
ఎందుకు వచ్చిన గోస, ఇట్లనే రోడ్ల మీద నడుచుకునే పోతాం ఈ కాడ నుంచి. ఈ హైదరాబాద్ కారు తీసుడు కష్టం.
కష్టం. అవును, హైదరాబాద్ డ్రైవింగ్ చేయాలంటే బాగా భయం అవుతుంది.
ఎందుకు మరి ఏదో సొట్టు పెట్టుకుని పోవడం అవుతుంది, అవసరమా అవసరమా?
అవును
ఆ బండి వాళ్ళు అత్తాలు ఎవరో చిరక్కని తాకుతాడు కథం. ఆ చిన్న గీత పడితే నేను బంపర్ బంపరే మారుతాను.
అవును,
ఎందుకు మరి అవి ఎందుకు మరి అట్లా మార్చలేదు ఎందుకు? ఈ కాంచెలు ఐదు సంవత్సరాలు అయిపోయిందట, ఫుల్ ఇన్సూరెన్స్ రాదు, ఇట్లనే నడిపించుకోవాలి ఏదో.
అయ్యో కార్లో పోవుడే కాదు, ఎన్ని రందులు ఉంటాయో చూడండి అసలు. ఇక నడుస్తాను.
కారున్నాలు కూడా ఇట్లా నడుచుకుంటూ పోతారు. అయితే కారున్నాలు కూడా ఒక్కొక్కసారికి ఇట్లా నడుచుకుంటూ పోయేది. అప్పుడు నాకు తెలియలేదు వాళ్ళ బాధలు, ఏవో గట్లుంటాయని తెలిసింది. ఇప్పుడు తెలుస్తుంది నాకు ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఎందుకు వాళ్ళు ఎందుకు నడుచుకుంటూ పోతారంటే ఒక ఇదే ప్రాబ్లమ్స్ ఇట్లా ఉంటాయి కాబట్టి నడుచుకుంటూ పోతారు. దా దా ఇక నువ్వు మెల్లమెల్ల నడతారు అని మేము అవుతాను, మేము అవుతాను అని నువ్వు అవుతాను. ఇదే వీడియో నడుస్తూనే ఉంటుంది. మనం ఇట్లా
జాతర దగ్గరకు వచ్చేసినాము. అన్ని షాపులు మొత్తం జనాలు కనబడతా ఉన్నారు.
ఎవరు తప్ప అప్పటికి ఇంటికి పోలి.
టైం పదవుతుంది, జనాలు అయితే ఫుల్ మంది ఉన్నారు. అసలు అసలు అటు ఇటు షాపింగ్ చేస్తా ఉంటే అయితే దారుణంగా ఉంది పరిస్థితి. ఇక్కడ జాయింట్ వీల్ ఉంది, అరుస్తానే ఉన్నారు. ఈ బ్రేక్ డ్యాన్సులు ఇవన్నీ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తా ఉన్నారు. బావ దొరుకుతలేడు మాకు, ఏదో చాట్ బండార్ దగ్గర తిండి దగ్గర ఉన్నాడు బావ. బావ కోసం వెతుకుతా ఉన్నాం. ఫుల్ జనాలు. అక్క నేనేమో షాప్లో పొంటి అవి కొనాలా ఇవి కొనాలా అని చూస్తా ఉంటే బావ మాత్రం తిండి దగ్గరికి వచ్చిండు అన్నట్టు. ఎక్కడేం స్పెషల్స్ ఉంటాయి ఆ స్పెషల్స్ అన్నిటిని ఆస్వాదించాలని అనుకుంటాడు బావ. ఇక ఇక్కడికి వచ్చి పిల్లలకి బొమ్మలు ఇప్పించిండు. ఆ కన్నయ్యకి కారు, మిల్కీకేమో ఏదో బేబీ డాల్, ఎప్పుడైనా బేబీ డాల్ తింటా ఉంటది, బేబీ డాల్ కొంటా ఉంటది. ప్లస్ ఇగో శాండ్విచ్ తింటా ఉందన్నమాట. కన్నయ్య ఏం తినలేదట, ఇగో నా కోసం కోడిగుడ్డు బజ్జీ తిన్నాడా. తిన్నావా నాన్న? కోడిగుడ్డు బజ్జీ తిన్నాడట. నా కోసం కూడా ఒక హాఫ్ ఉంచిండ్రు. ఇప్పుడు మళ్ళీ మా ఇద్దరి కోసం కూడా ఆర్డర్ చెప్తా ఉన్నారు. జాతరలో చాట్ బండార్ దగ్గర కట్లెట్ చెప్పినాం అనమాట ఆర్డర్. నాకైతే వేడి వేడి కట్లెట్ చెప్పిర్రు, వచ్చేసింది. కన్నయ్య జంపింగ్ ఎత్తాండు. అందులో ఏమున్నది, సోఫా మీద జంప్ చేసినట్టే. దానికి మళ్ళీ సపరేట్ రేటు. ఓహో మిల్కమ్మ కూడా వీళ్ళ ఆశలని కాదనలేక బావ పైసలు కట్టి మరీ జంపింగ్ చేపిస్తా ఉన్నాడు. ఎంత రేట బావ? యాభై యాభైయా? ఈ జంపింగ్కి యాభై యాభై అట. ఏం సంబరమో ఏం ఆనందమో మరి. దిబ్బ దిబ్బ పడితే మంచిగా అనిపిస్తుంది కావచ్చు వీళ్ళకు. మూతి పనులు రాలిపోతే మంచిగా అనిపిస్తుంది. ఈ చాట్ బండార్ దగ్గర అయితే బాగానే వెరైటీలు అమ్ముతా ఉన్నారు. సమోసా కట్లెట్ అట, మిర్చి బజ్జీ కట్లెట్ అట, ఎగ్ బజ్జీ, ఇంకా కేఎఫ్సి చికెన్ లాగా శాండ్విచ్లు, ఇంకా ఇవైతే కేఎఫ్సి చికెన్ ఫ్రై చేసే మిషన్ లాగా ఉన్నది.
సరే.
బావ అయితే ప్రతిదీ టేస్ట్ చేయాలనుకుంటాడు. ఇక్కడ కూడా కేఎఫ్సి చికెన్ లాగా వెరైటీ ఉన్నాయి. ఇవి చెప్పిండ్రు. ఎంత బావ ప్లేట్ ఎంత? మర్చిపోయిండట బిల్లు కట్టి, ఎందుకంటే అన్ని ఎగ్గు బజ్జీకి, కట్లెట్కి, బ్రెడ్ ఆమ్లెట్కి ఇవన్నిటికి కట్టి. గాజులు తీసుకుంటా ఉన్నాము. ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ గాజులు ఉన్నాయి, కాకపోతే వంద రూపాయలు మాత్రమే. ఇంకా మెడలే అయితే బొచ్చడు ఉన్నాయి. అవును, పచ్చళ్ళ జాడీలు, రోళ్ళు, తలతలా మెరిసే బోళ్ళు, తర్వాత గాజులు, ఇట్లా ఎన్నో రకాలు ఉన్నాయి జాతరలో.
అలసిపోతే తినడానికి స్నాక్స్, పిల్లలకు బొమ్మలు. జాతర అయితే ఫుల్. ఇప్పుడు పదకొండు అవుతుంది, అయినా సరే జనాల రష్ మాత్రం బాగానే ఉన్నది. పిల్లలు ఆడుకునే ఇది కూడా ఉన్నది, బెలూన్ లాంటిది. ఇంకా మామూలు పాప ఫ్రెండ్స్, మామూలే కొంచెం సిగ్గుపడుతుంది కానీ వీళ్ళు మాత్రం కనబడతారు. సరే, టెన్త్ ఎగ్జామ్స్ ఎట్లా రాస్తారు? మంచిగానే రాస్తారట. మామూలుగా కొంచెం ధైర్యం చెప్పండి. దేవుని రథం కనిపిస్తా ఉన్నది. దేవుని గుడి కొండపైన ఉందన్నమాట. ఈ రథం అయితే కింద ఉంది. ఊరేగింపు అదంతా ఉంటదట. మిల్కీ కాలు గుంజుతానే అట, బాగా ఎత్తుకున్నాడు. వీళ్ళ ఇంటికి రాగానే ఆ బొమ్మలు ఓపెన్ చేసి చూస్తాండ్రు. ఇక్కడ గిన్ని కార్లు వచ్చినాయి. కన్నయ్య రోజుకో కార్ల స్కూల్కి పోతాడు కావచ్చు, లేకపోతే రోజుకో కారు నడుపుతాడు కావచ్చు.
అరే ఇది వస్తలేదు.
అది అత్తలేదా
ఇది ఎట్లా మళ్ళా తీయాల్సిందే. వావ్ వావ్.
వీళ్ళకి? ఇదేం సంబరమో ఏమో ఈ బొమ్మలు.
ఇదేందో ఏమో అంటానా వర్షి, నువ్వైతే చిన్నప్పుడు కొనుక్కోలేదా?
నేనా? నాకు ఒకటే బొమ్మ గుర్తుంది బావా, అది పడుకోబెడితే కళ్ళు మూస్తుంది, దాన్ని నిలబెడితే కళ్ళు తెరుస్తుంది. గదొక్క బొమ్మ తెలుసు నాకు, మిగతా ఏ బొమ్మలు తెలుసు
ఎందుకంటే మీ అయ్యా గది ఒకటే బొమ్మ కొనిచ్చినట్టు, మీ అయ్యా అనద్దేమో, మీ నాయన ఒకటే బొమ్మ కొనిచ్చిండేమో, అందుకని అదే గుర్తున్నది ఎప్పటికీ, అదే పట్టుకొని తిరగచ్చు.
మా నాయన. అవును అవును, మరి మట్టిల్నే వంట చేస్తాం, అది చేస్తాం ఇది చేస్తాం అని మేము ఆ బోళ్ళతో ఆడుకునేది, ప్లాస్టిక్ బోళ్ళతో వాటితో ఆడుకునేది, ఇంకా బోళ్ళు కొనుక్కునేది అంతేగాని గిన్నె కానీ నువ్వు ఇప్పించినన్ని ఈ లోకంలో ఎవ్వరు ఇప్పారు కావచ్చు.
అంటే మేము ఏమైనా బోలు బోళ్ళతో ఆడుకోవాలనుకున్నాం అనుకో, మేము మట్టి వేసుకొని మట్టినే బౌలలాగా వేసుకొని ఆడుకునేది. అందుకని చెప్పి పిల్లలకు ఉండాలి కదా, పిల్లలు ఎప్పటికీ కొంచెం ఏదైనా ఆడుకోవాలి కదా.
అయ్యో మేము మేము గంతే, చిన్న చిన్న కుండలు ఉంటే వాటిని పెట్టి నిజంగానే పాలు పోసి చాయ్ పత్తి వేసి చక్కెర వేసి అగ్గి పుల్లలు తెచ్చి కట్టెలు పెట్టి ఆ సురసుర అంటే ఏ చాయ్ అయింది అని అనుకునేది.
అవునా, నయమే మీకు షాపోతే చక్కెర అవన్నీ ఉన్నాయి, మాకు ఆయనతో లేవు.
ఇంటికెళ్ళి తెచ్చుకునేది, తెచ్చి అట్లా చేసేది, పావులాట ఆడేది, పావులా
మీ ఇంటికెళ్ళి తీసుకపోతే మా అమ్మది అన్నేది, మరి తంతది అంటే తన్నేది కాదు కదా అన్నలే, తంతదని భయానికి తీసుకుపోలే. అదన్నట్టు మొత్తానికి ఎందుకు మనకు లొల్లి ఎందుకు, కానీ కాళ్ళు నొప్పులు
పావులాట ఆడేది ఎప్పటికీ. జాతర అసలు అక్క మనల్ని ప్రాంక్ చేసింది. అక్కడ దేవుని గుడిలో దర్శనం చేసుకొని తర్వాత షాపింగ్ చేస్తాం కావచ్చు అనుకుంటే డైరెక్ట్ షాపింగ్ లకే తీసుకుపోయింది. దేవుని గుడి కొండపైన ఉన్నదట, అందుకని చెప్పేసి ఆ ఒక రథం చూపించిండ్రు,
నడవలేను అని చెప్పి సపడే పట్టుకొచ్చింది మళ్ళా. ఓ నేను జాతర జాతర అంటే దేవుని గుడికి తీసుకుపోతే కావచ్చు అనుకున్నా, జాతర అంటే కొనడానికి తీసుకుపోతా అది.
తీసుకుపోయింది మొత్తం షాపింగే.
ఓ భగవంత,
మళ్ళీ అక్కడ రథం ఉంది, ఆ రథం కూడా ఆల్రెడీ మొన్ననే తిరిగిందట.
ఆ షాపులో పిసుకుతాంది అటు వారేస్తాంది, పిసుకుతాంది అటు వారేస్తాంది.
జాతర కోసం మంచిగా ఉంటది, సూపర్ ఉంటది అని ఎన్నో రోజుల నుంచి.
ఇష్టం.
ఎదురు చూస్తుంది మన కోసం.
అవును చూసింది, పోయినాం వచ్చినాం, కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు ఉన్నాయి. పొద్దున్న దాకా జూ పార్కులో తిరిగినాం, సాయంత్రం అయితే జాతరలో తిరిగినాం. చేతికి ఇట్లా అత్తలేదు, కాలుకి ఇట్లా అత్తలేదు, నరాలు ఇటుకత్తలే, అంత ఎటవుతుందో ఎటవుతుందో తెలుస్తలేదు.
తెలుస్తలేదు.
అక్కడ అదేదో ఎగ్గు బొండాలు తినడుతుంటే కడుపు ఒకటే ఉప్పుడు ఉబ్బింది.
అయ్యో
ఇక పలుకుతుంది అనిపిస్తుంది ఇప్పుడు.
సరే ఇక పడుకునుడే.
అమ్మా ఇగో ఇక పట్టుకో, బుక్కడంతా తిని పడుకుందాం ఇక.
ఇగో జాతరలో మేము చేసిన చిన్నపాటి షాపింగ్ ఇది. ఇక్కడ కనిపిస్తున్న ఈ నాలుగు చైన్లు, ఇది ఇది ఈ మూడు చైన్లు నూట యాభై రూపాయలకే. అదే బయట కొంటే గ్యారంటీ, సంవత్సరం గ్యారంటీ అంటారు. అవి మనం గ్యారంటీ పోయే వరకు ఇవి కలర్ పోతాయి. ఆరు నెలల గ్యారంటీ అంటారు. ఐదు వందలు, మూడు వందలు, నాలుగు వందలు అని చెప్తారు. కాకపోతే నూట యాభై రూపాయలు ఫిక్స్డ్ రేటు. ఇంకా ఇవి మూడు తీసుకున్నాము. ఇంకా ఇదైతే రెండు వందలట. ఇదేదో సీజెడ్ లాకెట్ వచ్చింది అది ఇది అని చెప్పేసి యాభై రూపాయలు ఎక్కువ తీసుకున్నారు. ఇంకా ఈ గాజులు నూట యాభై రూపాయలే, మంచిగా ఉన్నాయి, గోల్డ్ కలర్. ఇంకా మిల్కమ్మ కోసం నేనైతే చిట్టి చిట్టి లబ్బర్లు ఇవన్నీ ఎన్నో కొంటా అంట. ఇవి పెట్టుకుంటుంది, పెట్టుకొని పీకి ఎన్నో వారేస్తుంది. మళ్ళీ డ్రాలు వేస్తేనేమో మంచిగా దొరుకుతాయి. కాకపోతే ఇగో ఎక్కడనో వేస్తుంది. కాకపోతే ఇక ఇష్టంగా ఇట్లా జాతరలో కనబడితేనే కొనుక్కున్నాడు. మళ్ళీ తక్కువ రేట్కి వస్తాయి, అన్ని పది పది రూపాయలే అన్నట్టు, అందుకనే తీసుకున్నా. ఇక ఈ క్లిప్ నలభై రూపాయలు. ఇగో ఇవి చీర పిన్నులు గిట్లా కొనుక్కున్నాం. లాస్ట్కి పీచ్ మిఠాయి కూడా. ఇది తింటే మన ఆరోగ్యమో కాదో తెలియదు. ఈ ఈ మధ్య అప్పుడు ఎప్పుడైనా ఏది కనబడితే అదే తినబుద్ధి అయ్యేది. కానీ ఇప్పుడు ఏది తినాలన్నా భయం అవుతా ఉన్నది. జాతరలలో గిట్లా అసలు ఇది ఆరోగ్యమా ఆరోగ్యం కాదా అని చిన్నప్పుడు అయితే ఏది పడితే అదే తినేది. పీచు మిఠాయి అయితే పింక్ కలర్లో కనబడేది అయితే మంచి ఇష్టంగా తినేది. ఇక గిట్లా ఆలోచించడం అవుతుంది.
ఒకప్పుడు ఒకప్పుడు ఏది తిన్నా ఏ రోగం రాకుండే, ఏ ప్రాబ్లం రాకుండే. చిన్నపిల్లలకు కూడా, అంటే మేము చిన్నపిల్లలు అప్పుడు కూడా మాకు ఏ ప్రాబ్లం రాకుండే. కానీ ఈ కాలం ఎట్లా తయారు చేస్తున్నారు, ఎట్లా అంటే దానికి ఏ పద్ధతిలో తయారు చేస్తున్నారో కానీ ఏం తిన్నా ప్రాబ్లమే. కడుపులో మంట అయినా చిన్నపిల్లలకే, చిన్నపిల్లలు కూడా కడుపులో నొప్పి కడుపులో మంట అట్లా వస్తుంది అన్నట్టు. అందుకని ఏది తినిపించాలన్నా కూడా భయం అవుతుంది. ఏది
మళ్ళా ఇంకోటి ఏంటంటే రైస్ ఎక్కువ తినద్దు అంటారు, ఈ కూరలు ఆ కూరలు మందులు పోసి వండుతారంటారు, మందులు పోసి వండుతారంటారు, పానీపూరిలో ఆ వాటర్ మంచిగా అంటారు.
అంటే చిన్నపిల్లలకి కాదు, పెద్దోళ్ళకి, పెద్దోళ్ళకి ఇది
అట్లా ఏ అన్నిటికీ ఏదో ఒక కారణం ఉంది. మరి ఏ తినాలి బతకాలనో అర్థమవుతలేదు.
ఏది తినద్దు అప్పుడు బతకాలి, అదే మనిషి తత్వం కావచ్చు ఇక్కడ నుంచి.
ఇక
అది ఇవి ఈ సామాన్ అయితే నాకు అసలు అర్థం కాలే. ఇది వేల రూపాయలు,
ఇక చిన్న చిన్న జుంకాలు తీసుకున్నా, ఇవి కూడా నూట యాభై రూపాయలు.
ఇది రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు చెత్తలు పడతాయి. అన్ని అన్ని ఎక్కడనో ఒకడ పడేటి, ఇవన్నీ ఎక్కడనో ఒకడ పడేటి, ఎందుకు తీసుకున్నా అర్థం కాదు. చెత్త ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పెడితేనే ఇక్కడనే అనిపిస్తుంది చూడు చెత్త.
ఇవి చెత్త.
ఈ చెత్త ఇది ఒకటి ఏది అది చెత్త చెత్త తీసుకొచ్చి ఫారం అయిపోతే దానికి అట్లనే చెత్త లాగా ఉండదు దగ్గర తప్పితే.
ఇది అమ్ములు కాలుకు పెట్టుకుంటుంది ఇది.
ఏది జిట్టి తలకుంటారా ఎగ్జామ్లో బాగా మార్కులు వస్తే ఎవరి జిట్టి దాక్కుంటే ఇది పెట్టుకుంటుంది కావచ్చు, అందుకనే కావచ్చు.
అది కావచ్చు.
ఇగో ఇది ఈరోజు మేము దేవుణ్ణి దర్శనం చేసుకుంటామంటే మా అక్కకి ఇట్లా షాపింగ్ దర్శనం చేపించింది.
రేపు కూడా మన దేవుని దర్శనానికి పోవాలంటే భయమే అవుతుంది, ఎందుకంటే మధ్యలో ఎన్నిసార్లు ఆపుతారో మళ్ళీ ఎన్ని లోట్లు తీపిస్తారో అని.
జాతర కొండ పైనట కదా
వీళ్ళు పోయేలోపు లోట్లు తీసుడే అవుతుంది, పర్సుల లోట్లు మాయమవుతాయి. ఇంకా ఫోన్పేలు అక్కడక్కడ కొంచెం పని చేస్తలేవు, అందుకని లోట్లు తీసుడు అవుతుంది.
అట్లా తిండిని షాపింగ్ని ఆస్వాదించినాం. ఇప్పుడు ఈ రోజు జాతరలా కన్నయ్య అయితే మొత్తం కార్లు వరుతాండు, మొత్తం కార్ పార్కింగ్ చేస్తాడు.
మేము మేము తిండిని మేము తిండిని ఖర్చుని మేము తిండిని ఖర్చుని ఆస్వాదించినాం.
అక్కడ చూడు బావ, అక్క చూపించక్క. అవునవును ఇదొకటి. ఇక మేమేమో ఇవి ఇవన్నిటిని చూసుకొని మస్తు సంబరపడతా అంటాం కదా. ఇప్పుడు ఇవన్నిటిని చూసుకొని సంబరపడతా అంటాం కదా. బావనేమో బిల్ ఎంత అయింది అని రేపు పొద్దుగాల అడుగుతాడు. ఇక
ఇప్పుడు అడుగుదాం అనిపిస్తుంది, ఇప్పుడు అడిగి తిడదాం అనిపిస్తుంది. కాకపోతే కొంచెం ఇప్పుడే ఎందుకు బాధ, కొంచెం సంతోషమని ఇయ్యాటికన్నా సంతోషపని అని అనిపిస్తుంది, అందుకనే ఆగుతాను. కానీ కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులే బాగున్నాయి, వశపడతలేదు. కింద పడేటట్టున్నా అయినా మాట్లాడాలని ఒక మాట్లాడాలని ఒక ఆతృతతో రావడం జరిగింది.
ఏదైనా కష్టమైనా ఏదైనా ఇటైనా అటు ఇబ్బంది పడ్డా ఇటు ఇబ్బంది పడ్డా ఏదైనా మీతో షేర్ చేసుకోవాలనుకుంటాము. ఇక ఇంతే ఈరోజు గుడ్ నైట్. ఇంకా నైట్ ఏదో ఒకటి తిని పడుకుంటాం ఇక.
ఇవన్నీ కొన్నందుకు రేపు తిట్లుంటాయి, అది కూడా షేర్ చేస్తుంది కావచ్చు.
అవును నిజంగా ఇవన్నీ నిజంగా ఎందుకు కొనుక్కోబుద్ది అవుతుందో అర్థం కాదు. లాస్ట్కి ఇవే బంగారం వేసుకొని తిరుగుతాను నేనైతే. లాస్ట్ మళ్ళీ ఇవన్నీ ఇష్టంగా ఇక అట్లా కొనుక్కుంటాం అంతే. ఆడోళ్ళం అంటే గంతే కదా, అన్ని గివిటినే ఇష్టపడతా ఉంటాము. మళ్ళీ అవెందుకు కొనిపిస్తారు అని అబ్బాయిలకు అనిపిస్తుంది. సరే, thank you thank you bye bye.